ఇదండి వుడ్ యాపిల్ అండి. వుడ్ యాపిల్ అంటే మన తెలుగులో వెలగపండు అని చెప్పేసి అనుకుంటా ఉండే. వాస్తవంగా ఇదండి నార్మల్గా మన వెలగ చెట్టు అంటే చెట్టు చుట్టూరు ముళ్ళు ఉంటాయి. ఆ కాయ తినడానికి మన మామూలుగానే ఒగరుగా పుల్లగా ఉంటుందండి. ఇది లేటెస్ట్ వెరైటీ అండి. దీని డార్ఫ్ వెరైటీ అండి. దీనికి ముళ్ళు ఉండవండి, ఎక్కడ కూడా మనకి ఇది ముళ్ళు అనేవి రావండి. దీనికి ఈ డార్ఫ్లోనే కాస్తుంది కాయలు కూడా. జస్ట్ మన టబ్బులు పెడితే దీన్ని పెంచేసుకోవచ్చండి. ఇది స్వీట్ వెలగ పండు అండి. సార్ మీకు నేను చూపిస్తాను మీకు దీన్ని. చూడండి ఎలా ఉంది. నేను లాస్ట్ టైం మీకు చెప్పాను, నేను ఏదో డైరీ మిల్క్ చాక్లెట్ తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టాను. ఎలాగుందంటే అండి సేమ్ ఇది ఆ ఫ్లేవర్ ఉందండి, ఆ కలరే ఉందండి ఇది. తిని చెప్తాను మీకు ఇప్పుడు. బాగుందండి, చాలా బాగుందండి. దీని ఫ్లేవర్లు అండి డైరీ మిల్క్ చాక్లెట్ ఆ ఫ్లేవరు, సెకండ్ ఏమో స్వీట్ చింతపండు ఆ ఫ్లేవరు. బాగుందండి, ఫీల్ చాలా బాగుంది ఇది. చెప్పాను కదా స్వీట్ వెలగా అంటే కాయ వచ్చేదాకా వెయిట్ చేయను, కాయ మీకు చూపిద్దామని చెప్పేసి. ఇది డార్క్ వెరైటీ వెలగండి. జస్ట్ మన టబ్లో పెట్టి పెంచుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మన కేకే రాజా ఫామ్లో చిన్న ప్లాంట్స్ కూడా.